సినీ కార్మికుల వేతనాల పెంపు వివాదం చిత్ర పరిశ్రమలో రోజురోజుకు మరింత ముదురుతోంది. నిర్మాతలకు, ఫెడరేషన్ నాయకులకు మధ్య చర్చలు, వాగ్వాదాలు, విమర్శలు, ప్రతి విమర్శలు సాగుతున్నాయి. ఈ క్రమంలో సినీ కార్మికులు కోరుతున్న 30% వేతనాల పెంపుపై తెలుగు చలనచిత్ర నిర్మాతల మండలి 4 ప్రతిపాదనలను సూచించింది. కాల్షీట్ వేళలో మార్పులు, నాన్ మెంబర్స్ను తీసుకోవడం, ఆదివారం సింగిల్ కాల్షీట్ ఇవ్వడం, డాన్సర్లు, ఫైటర్లను తీసుకోవడంలో నిష్పత్తి అంశాలను కార్మిక శాఖ ద్వారా ఫిల్మ్ ఫెడరేషన్ నాయకులకు వివరించారు. నిర్మాతల ప్రతిపాదనలపై 24 యూనియన్లలోని అధ్యక్ష కార్యదర్శులతో సమాలోచనలు చేసిన ఫెడరేషన్ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ ఇవాళ మరోసారి నిర్మాతల మండలిని సంప్రదించాలని నిర్ణయించారు. ఆ ప్రతిపాదనలకు తమకు అర్థం కావడం లేదని, కేవలం వేతనాలు పెంచడం, పెంచిన వేతనాలను ఏ రోజుకు ఆ రోజు చెల్లించడమే తమ డిమాండ్ అని తెలిపారు. సినీ కార్మికుల వేతనాల పెంపు వివాదంపై నిర్మాతలంతా అగ్ర హీరోలను సంప్రదిస్తున్నారు. మంగళవారం చిరంజీవితో సమావేశమై సమస్యను వివరించిన నిర్మాతలు బుధవారం ప్రసాద్ ప్రివ్యూ థియేటర్ వద్ద నందమూరి బాలకృష్ణను కలిసి పరిశ్రమలో జరుగుతున్న పరిణామాలను వివరించారు. పలు సూచనలను బాలకృష్ణ చేసినట్లు మా కార్యదర్శి ప్రసన్నకుమార్ తెలిపారు.